ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి అక్షరం ఎల్తో ప్రారంభమైతే, అంటే లక్ష్మి, లక్ష్మీనారాయణ, లీల ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది, ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలి చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన ఏమిటంటే ఇది మీ జన్మ నక్షత్రానికి జాతకానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం ఎల్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో మీకు 2024 సంవత్సరం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. మరొక సూచన ఏమిటంటే ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరల్లో కొన్ని ప్రత్యేక పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు మాకు చేయడం వీలు కావట్లేదు, చాలా సందర్భాల్లో చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల సామూహికంగా పరిహారాలు devaprasna కార్యాలు చేసి ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి త్వరలో మీకు అందజేస్తాను నేను. కొంచెం వీడియోలు చేయడం లేట్ అయింది, ఈ జనవరి చివరిలోకి వచ్చేసాం మనము. కొంచెం మంత్ర సాధనలు ప్రత్యేకంగా ఉండడం మూలంగా, కొన్ని సాధనలు చేయడం మూలంగా చేయడం వీలవ్వలేదు రికార్డింగ్ నాకు. ఇంకా జనవరిలో ఉన్నాం కాబట్టి ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలను, కుటుంబపరమైన చిక్కుల్లోనూ రాకుండా ఏ రకమైన జీవితం సుఖవంతం చేయడం కోసం ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. Judgement, 9 of cups, star, ఇంకోటి తీస్తాను, నైట్ ఆఫ్ సోర్డ్స్. మన లైఫ్లో సక్సెస్ కోసం మనం ఏం చేసాము, మనం ఏం చేయాలనుకుంటున్నాము, ఏం చేస్తున్నాము, ఇది ఈ స్ట్రాటజీ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు అనేక సందర్భాల్లో చేసిన పని రిపీట్ చేస్తూ ఉండి, మనకు సామెత ఉంటుంది, పోయిన చోట వెతుక్కోవాలి అని సామెత ఉంటుంది. అంటే మనకి ఉంగరం పడిపోయింది అనుకోండి, ఎక్కడ పడిపోయింది చూసి అక్కడే వెతుక్కుంటే మనకు దొరుకుతుంది. అంతేకాని వ్యసనాలు డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ ఆ వ్యసనం ద్వారా డబ్బు సంపాదించాలని కూడా పొరపాటు. ఈ రకంగా చెయ్యని మిస్టేక్స్ కొన్ని చేస్తూ ఉండి, టైము డబ్బు వేస్ట్ చేసుకుంటూ ఉండి కొన్ని నష్టాలు పొందినటువంటి స్థితి. మన జీవితం సుఖంగా ఉంది, మనం బాగానే ఉన్నాం అనుకుంటే లిమిటెడ్ దాంట్లో ఉండిపోయి నలుగురిలో కలవక ఒక స్థాయి జీవితంలో గడుపుతున్న స్థితి. దాని నుంచి బయటకు వచ్చి ఏం చేయాలి, ఎలా చేయాలి, మనం చేసిన పొరపాట్లు ఏమిటి, మన ఇంట్లో కూర్చుంటే మన డబ్బులు రావు, మనం బయటకు పని చేయాలి, పని చేయాలంటే మనకి ఏ రకంగా మనం చేయాలి, ఇవన్నీ ఆలోచించుకుంటూ సెల్ఫ్ రియలైజేషన్ ఈ రకంగా మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళే స్థితి. ఈ రకమైన మార్పులు మీకు అనేకమైన మార్పులు వస్తాయి. మీకు ఈ అనేక రకాల మార్పులు చేసుకుంటారు మీ జీవితంలో. ఇంపాసిబుల్ పాసిబుల్ చేయడం, page of cups, impossible possible చేయడం కోసం ఏం చేయాలి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ చేస్తారు. ఈ సంవత్సరం మీకు సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. చిన్న చిన్న విషయాలు ఏమైనా ఇబ్బందులు ఉంటాయి, కొన్ని విషయాల్లో అన్నీ బాగోవు, కొంతమంది కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఏమైనా కానీ ఓవరాల్గా మీకు సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న పనులు, ఇంతకుముందు ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. మీరు చెయ్యలేరు అని ఎవరైతే మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తారో వాళ్ళు తప్పని నిరూపించి మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఈ రకంగా సామధాన బెదరణ ఉపాయాలను చేసి మీరు చేస్తారు. మీ క్రియేటివిటీ పెరుగుతుంది. మీరు సినీ ఫీల్డ్లో ఉన్నారా, లేకపోతే సోషల్ మీడియాలో దేంట్లో మీరు యాక్టివ్గా ఉన్నారా, అవన్నీ కూడా మీకు బాగా కలిసి వచ్చే అంశాలు. క్రియేటివిటీకి సంబంధించి మీకు మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది మీకు. మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఏ రకంగా ఉంటుంది? Emperor, nine of swords, hermit. ఈ సమయంలో ఈ సంవత్సరం మీరు ఎలాగ ఆలోచించాలంటే, మీరు బాగుంటే మీ చుట్టుపక్కల అందరూ బాగుంటారు. మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది. మీరు ఏ రకమైన త్యాగాలు చేయొద్దు ఎవరి కోసం. మీరు మీ పని మీరు చేసుకోండి. ఎవరి కోసం ప్రత్యేకమైన త్యాగాలు మీరు ఏమీ చేసేయక్కర్లేదు. మీ పని మీరు చేసుకెళ్తుంటే మీకు బాగుంటుంది అంతా కూడా. ఇది మీరు గుర్తించాలి. మనం డెవలప్ అవుతున్నప్పుడు మనం విమర్శించే వాళ్ళు, వ్యతిరేకించేవాళ్ళు అనేక మంది ఉంటారు. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు. ఎవరిని పట్టించుకోవద్దు. మీరు తప్పు చేయకుండా, మీరు ధర్మంగా ఉండి మీ వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. ఈ క్రమంలో కొంత కఠినంగా వ్యవహరించడం, దాని మూలంగా ఇంట్లో కూడా కొంత అనుకూలత తగ్గుతుంది మీకు. మీరు భార్యాభర్తలు అయితే భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా రావచ్చు, లేదా సామాజికంగా ఫ్రెండ్స్ నుంచి కానీ చుట్టాల నుంచి కానీ కొన్ని ఇష్యూస్ రావచ్చు. ఏమైనా వీడు హ్యాపీగా ఉండి ఎవరిని హ్యాపీగా ఉండలేడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకోనియండి, 10 ఏళ్ల తర్వాత మీరు చేసిన రైట్ అందరూ మీ దారిలోకి వస్తారు. ఆ రకంగా మీరు ఆలోచిస్తారు. ఈ సంవత్సరంలో బాగుంటుంది, పర్వాలేదు. చిన్న చిన్న వ్యతిరేకతలు ఉంటాయి, పట్టించుకోకండి. ఏప్రిల్ మే దాకా మీకు వ్యతిరేకతలు ఉంటాయి. మీరు కూడా ఏంటంటే కొంచెం ఎక్కువ రిస్ట్రిక్షన్ పెట్టుకోకుండా, మీకు మీరు రిస్ట్రిక్షన్ పెట్టుకుని పక్క వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయకండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని రిస్ట్రిక్ట్ చేయొద్దు, మీకు మీరు రిస్ట్రిక్షన్ పెట్టుకోండి. అలా చేస్తే మీకు ఇబ్బంది ఉండదు. వాళ్ళందరినీ రిస్ట్రిక్షన్ చేస్తే మీకు కొంత కుటుంబంలోనే అశాంతి వస్తుంది మీకు. ఇది మీకు ముఖ్యమైన సూచన. తర్వాత మళ్ళీ మీరు ఎందుకు ఎంత కోసం ఎవరి కోసం కష్టపడుతున్నాను, ఎందుకు ఇవన్నీ చేస్తున్నాను, నాకేం వచ్చింది అని చెప్పి మళ్ళీ మీరే నెగిటివ్ థాట్లోకి వెళ్లకుండా చూసుకోండి. అందుకని మీరు అనుకున్నవి ఏవైతే ఉన్నాయో టార్గెట్ రీచ్ అవ్వడం కోసం మీరు పని చేయండి. అందరినీ పని చేయడం, అందరూ పని చేయలేకపోవచ్చు మీకులాగా. అందువల్ల ఇబ్బంది కొని తెచ్చుకోవద్దు. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉంటుంది? 5 of cups. ఇంకో కార్డు తీసుకుంటాను.
Nine of Pentacles. ఉద్యోగం చేసేవాళ్ళు మగవాళ్ళకి అంత ఎంకరేజింగ్గా లేదు, ఆడవాళ్ళకి చాలా ఎంకరేజింగ్గా ఉంది. ఉద్యోగం చేసేవాళ్ళకి మీరు చేస్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు, అవుట్పుట్ పెద్దగా రాదు మీకు. అంటే మీరు చేసిన పని వేరే వాళ్ళు ప్రజెంట్ చేసుకుంటారు. సపోజ్ మీరు కంటిన్యూ నైట్ షిఫ్ట్లో ఉన్నారు, మీకు మీ ఆఫీస్ అమెరికాలో ఉంది, మీరు ఇండియాలో పనిచేస్తున్నారు. ఆఫీసులో కనబడే వాళ్ళు అమెరికాలో అక్కడ లోకల్ వాళ్ళు ఆఫీసులో వాళ్ళు కనబడుతూ ఉంటారు. నైట్లో మీరు ఇండియాలో అంతా పనిచేసి వాళ్ళకి అప్పచెప్తారు, రిపోర్ట్స్ వాళ్ళు చేసుకుంటారు, ఆ పనితో వాళ్ళు చేసినప్పుడు ప్రొజెక్షన్ చేసుకుంటారు. ఈ రకంగా మీరు చేసే అవుట్పుట్ కనబడదు మీకు. ఇంచుమించు ఏప్రిల్ మే దాకా మీకు అంత ఎంకరేజింగ్గా ఉండదు ఉద్యోగం చేసే వాళ్ళకి. మగవాళ్ళకి. ఆడవాళ్ళకి మాత్రం చాలా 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 బాగుంటుంది. సంవత్సరం అంతా కూడా జాబ్లో ఉన్న ఆడవాళ్ళకి చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? స్ట్రెంగ్త్. మీరు బలవంతంగా ఏదో జాబ్లో జాయిన్ అవ్వాలి, మీకు అనుకూలంగానే ఉంటుంది, అనుకూలమైన జాబే వస్తుంది, శాలరీ కొంత తక్కువ ఉంటుంది, పొజిషన్ తక్కువ వస్తుంది. అందువల్ల మీరు కొంచెం సహనంతో ఉండి కాంప్రమైజ్ జాబ్లో జాయిన్ అవ్వాలి, లేకపోతే కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? King of Pentacles. వ్యాపారం చేసే వాళ్ళు బాగానే ఉంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి బాగుంటుంది, షేర్ మార్కెట్లో వాళ్ళకి బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు చేసే వ్యాపారంలో మీరు ఒక్కళ్ళే చేసుకునే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటిలో మీకు చాలా లాభాలు కలుగుతాయి. జాయింట్ వెంచర్లు, పార్ట్నర్షిప్లు ఇలా కాకుండా కొంతమంది ఒక్కళ్ళే చేసుకుంటారు ఏ యాక్టివిటీ చేసినా కానీ వాళ్ళందరికీ కూడా చాలా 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 బాగుంటుంది. మీకు ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది ఇంట్లోంచి బిజినెస్ చేసుకుంటూ ఉంటారు, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అన్ని వ్యాపారాలు కూడా బాగుంది. ముఖ్యంగా ఏదైనా ఇబ్బందులు ఉంటాయా? శత్రువుల వల్ల కానీ ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందా? చారియట్, ఇంకో కార్డు తీస్తాను. టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. King of cups. మీరు ఇదే చెప్తుంది మళ్ళీ మీకు, మీరు ఒక్కళ్ళు చేసే వ్యాపారం వల్ల మీకు ఇబ్బంది ఉండవు. మీరు చేసే యాక్టివిటీ ఏదైనా కానీ ఒక్కళ్ళు చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. నలుగురిలో కలిసి చేయాలి అనుకుంటే తగిన సహకారం లభించదు. తగిన సహకారం లభించక మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. Queen of Pentacles. ఆడవాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. వ్యాపారాలు చేసే వాళ్ళకి కానీ మీ ఉద్యోగంలో కానీ ఆడవాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. మగవాళ్ళు ఎవరైనా వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఎవరికైనా కానీ తగిన సహకారం లేక మీరు ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. అందువల్ల జాయింట్ వెంచర్లు చేసే వాళ్ళు ఎవరైనా కానీ ఇబ్బందులు పడతారు. మీ జాబ్ అంటే ఒక్కళ్ళే ఉంటారు జాబ్లో, అది మీకు ఇబ్బంది ఉండదు. ఏదైనా వ్యాపారం చేసినా ఇంకేదైనా యాక్టివిటీ, సోషల్ యాక్టివిటీస్ ఏమైనా చేస్తున్నా కానీ ఈ పాలిటిక్స్లో వాటిలో ఉన్న వాళ్ళకి అంత అనుకూలమైన కాలం కాదు. కొంచెం స్థాయిలు మారతాయి, కొంచెం ఈక్వేషన్స్ మారతాయి. ఆ మారే ఈక్వేషన్స్ మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీకు లైఫ్లో ఏదైనా చేంజెస్ చేసుకోవాలనుకుంటున్నారు అంటే ఎంతకాలం వ్యాపారం చేస్తున్నారు, ఇప్పుడు ఉద్యోగం వెళ్ళాలనుకున్నారు, లేదా ఉద్యోగం చేస్తున్నారు మేనేజ్ జాబ్ చేయాలనుకున్నారు, ఇలాంటి చేంజెస్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి కొంత అనుకూలమైన కాలం. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది?
వరల్డ్ చాలా బాగుంటుంది. సంతానపరంగా ఎటువంటి చిక్కులు ఉండవు. సంతానం లేని వాళ్ళు సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ పిల్లలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళకి సంబంధించి పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. చాలా బాగుంటుంది. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు, ప్రత్యేకమైన ఆలోచన ఏమి చేయక్కర్లేదు. అన్ని రకాలు కూడా బాగుంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే మీరు డెవలప్ అవడం కోసం ఏం చేయాలో అవన్నీ చేయండి. మీరు పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు అని అందరినీ పని చేయడం, అందరూ పని చేయలేరు. మీరు ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, మీరు అనుకుని మీరు రీచ్ అవ్వడం కోసం మీరు ఎంతైనా కష్టం పడతారు. మీరు పడుతున్న కష్టం సమానంగా అందరినీ పెంచమంటే చేయలేకపోవచ్చు చాలామంది. దానివల్ల కొంత రెసిస్టెన్స్ వస్తుంది, దానివల్ల కొంత ఘర్షణ వాతావరణం వస్తుంది. ఇది ఒక్కటే మీరు కంట్రోల్ చేసుకోండి, ఇబ్బంది ఉండదు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు, మగవాళ్ళకి ఉద్యోగంలో ఉన్న వాళ్ళకైతే కొంత మీరు చేసిన వర్క్ని మీరు ప్రజెంట్ చేసిన ప్రయత్నం చేయండి, బాగుంటుంది. మీరు ఏమైనా చేంజెస్ చేయాలనుకున్నారు, లైఫ్లో చేంజెస్ చేయాలి అనుకుంటే చేంజెస్కి మీకు అనుకూలమైన కాలం. ఏదైనా పరిహారం చేసుకోవాలా? 8 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీస్తాను. Ace of cups, ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మీరు లక్ష్మీనారాయణ మంత్ర జపం చేసుకోండి. మీకు ఎందుకంటే ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు పనిచేసి మీరు కష్టపడి మిగతా మీరు కూడా రెండో వాళ్ళని కష్టపడమంటే అందరూ మీకులాగా ఆలోచించలేకపోవచ్చు, మీకులా కష్టపడలేకపోవచ్చు. ఆ ఒత్తిడి ఎదుటి వాళ్ళు ఎదుర్కొని మీ మీద ఒత్తిడి పెట్టి మీరు ఒత్తిడి పెట్టుకుంటారు. ఈ ఒత్తిడి తగ్గడం కోసం ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః, ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అని లక్ష్మీనారాయణ మంత్రం జపం చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. మీకుండే ఇబ్బందులు తొలగిపోతాయి. మొత్తం జాగ్రత్తలు తీసుకోండి, సోషల్ రిలేషన్ జాగ్రత్త తీసుకోండి, సామాజిక సంబంధాల విషయంలో. ఉద్యోగంలో మగవాడు కొంచెం మేధాకి ఎంకరేజింగ్గా లేదు, తర్వాత బాగుంటుంది మీకు. శుభం భూయాత్.